హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో నా సింహాచలం సంపంగి మొక్కలు, వాటి పువ్వులు, మొగ్గలు అండ్ అవి పూలు పూస్తుంది, ఎలా పూస్తుంది, ఎన్నేళ్లకు పూస్తుంది అన్నీ చెప్తానండి. చెప్పటానికి ట్రై చేస్తాను. యాక్చువల్గా నా దగ్గర అయితే రెండు వేల ఇరవై నుంచి ఉన్నాయండి మొక్కలు. అవైతే పూలు పూయట్లేదు, ఎందుకంటే అవి విత్తనం ద్వారా పెంచినవి అనమాట. విత్తనం ద్వారా పెంచినవి ఐదు నుంచి ఆరేళ్లు పడుతుంది పువ్వు పూసేసరికి అని తెలిసింది. ఫస్ట్ కొన్నప్పుడైతే వాళ్ళు చెప్పలేదండి నాకు. తర్వాత నాకు తెలిసిన గ్రోయర్స్ ద్వారా నేను తెలుసుకున్నది అదనమాట. విత్తనం ద్వారా పెంచింది చాలా టైం పడుతుంది, పేషెన్స్ కావాలి ఆ మొక్క పువ్వు పూయాలి అంటే. ఎందుకంటే మాకు ఒక నాలుగైదు నెలలు చలి ఉంటుందండి, ఆ మిగతా ఏడు నెలలే కదా మొక్క ఎదిగేది, అందుకే పూలు పూయడం కూడా లేట్ అవుతుంది. మనకి ఇండియాలో అయితే తొందరగా పూస్తుంది అనుకుంటా, ఇక్కడైతే పూయడం కష్టం అండి, అంటే స్లో టైం పడుతుంది. అవి పూలు పూసేదానికి లేట్ అవుతుంది అని మా గ్రోయర్ చెప్పాడు. తర్వాత నేను ఇంకా వాళ్ళ దగ్గర గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఉంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కొన్నానండి. గ్రాఫ్టెడ్ are air layered కరెక్ట్గా వాళ్ళు నాకు చెప్పలేదు అవి ఏవి అనేది, బట్ కానీ ఆ మొక్కలు కొన్నాను. అవి రెండు మొక్కలు తెప్పించుకున్నానండి. ఆ రెండు మొక్కలు అయితే మాత్రం ఇప్పుడు ఈ మూడేళ్ల నుంచి తెగ పూస్తున్నాయి. కొయ్యడానికి మనసు అస్సలు ఒప్పదండి, చెట్టు మీదే చూసి ఎంజాయ్ చేస్తుంటాను నేను. మీరు కోస్తారా మీ చెట్ల పూలు? ఈ సంపంగి పూలు ఎందుకో నాకు కొయ్యబుద్ధి అవ్వట్లేదు. మేబీ నిదానంగా కోస్తానేమోలేండి, కోసి ఒకరోజు ప్లేట్లో పెట్టి ఫోటో తీస్తాను. వైట్ సంపంగి ఉందండి, ఆ మొక్క వీడియో ఇంకొక రోజు పెడతాను. అదైతే అప్పుడప్పుడు కోస్తూ ఉంటాను, ఇదైతే ఇంకా కొయ్యలేదు. నెక్స్ట్ ఇయర్ మేబీ కోస్తానేమో. ఇదన్నీ నేను నవంబర్లో తీసిన వీడియో అండి. ఇవి తొందరగా పుయ్యవు, పూసినవి నేను నవంబర్లో తీసాను అనమాట. ఇంకా ఏంటండి సంగతులు? అందరూ లైక్ చేస్తున్నారని అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక పక్కనున్న గంటను కొట్టడం మర్చిపోకండి. గంట కొడితేనే నేను మీకు వీడియో పెట్టినప్పుడల్లా అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి అన్నమాట. నోటిఫికేషన్స్ రావాలి అంటే గంట కొట్టడం మర్చిపోకండి. ఈ సింహాచలం సంపంగి మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ కూడా చేయండి. Thanks అండి.